ఏ విద్య కావాలన్నా 1 month అంతే. అంటే పుస్తకాలు బాగా చదవడం నేర్చుకోవాలి. మన స్పీడ్ రీడింగ్ ఒక వర్క్షాప్ తీసుకున్నాం మనము. అది సుమంత్ గారిని కాంటాక్ట్ చేసి తీసుకోండి దాని డీటెయిల్స్. తీసుకుంటే చక్కగా స్పీడ్గా చదవచ్చు. చదివిన తర్వాత ఏం చేయాలి, ఒక 1 మంత్లో 30 పుస్తకాలు అంతే. ఆ విద్య మన జీవితంలో ఉండిపోద్ది అనమాట. అయితే అన్ని విద్యలు, ఎన్నో విద్యలు, ఇంపార్టెంట్ విద్యలు మనం నేర్చుకోవచ్చు. కానీ అన్ని విద్య, ఏ విద్య నేర్చుకున్న లాస్ట్కి ఏంటి ఇంపార్టెంట్? ఆనందంగా ఉండడం ఇంపార్టెంట్. ఓకే, అదే ఆత్మ విద్య అన్నమాట. ఓకేనా? ఏ విద్య ఉన్నా ఉండకున్నా నేను బతికితే ఆనందంగా ఉంటే చాలు ఆనందంగా ఉంటాను. Existential bliss.